అపార్ట్మెంట్లోని 5th ఫ్లోర్లోని ఒక ఫ్లాట్ కొనవాలని అనుకుంటున్నారా? ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నటువంటి ఫ్లోర్ 5th floor. అలాంటి 5th ఫ్లోర్లో ఫ్లాట్ కొనవాలని అనుకుంటుంటే వాటి లాభాలు చూడండి. 5వ ఫ్లోర్లో ఉండడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా అది 5 అంతస్తుల బిల్డింగ్ అయితే 5వ అంతస్తు వాస్తు చాలా మంచిది అంటారు. ఎందుకంటే 5 అనే సంఖ్య మెర్క్యూరీ గ్రహానికి సంబంధించినది. మెర్క్యూరీ బుద్ధి, కమ్యూనికేషన్, లాజిక్ గ్రహం కాబట్టి ఈ అంతస్తులో ఉండేవారి మానసిక ప్రశాంతత, ఆర్థికాభివృద్ధి ఉంటుందని నమ్మకం. ఇతర ప్రయోజనాలు: వెలుతురు మరియు గాలి. ఎగువ అంతస్తులో సూర్యరశ్మి చాలా బాగా వస్తుంది. క్రాస్ వెంటిలేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇంట్లో ఎయిర్ కండిషన్ అవసరం తగ్గుతుంది. ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా తగ్గే అవకాశం. View and privacy. 5వ అంతస్తులో ఉండటం వల్ల చుట్టుపక్కల గొప్ప వ్యూ కనిపిస్తుంది. ఇంటి లోపలికి ఎవరి కళ్ళు రావు. ప్రైవసీ కూడా ఎక్కువగా ఉంటుంది. శబ్ద కాలుష్యం తక్కువ. రోడ్డు మూలల నుంచి వచ్చే శబ్దం ఎగువ అంతస్తుల్లో తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు పీస్ అండ్ క్వైట్ లైఫ్ దొరుకుతుంది. ఇన్సెక్ట్స్ తక్కువ. మస్కిటోస్, ఇతర బగ్స్ ఎగువ అంతస్తులో తక్కువగా ఉంటాయి, అసలు రాకపోవచ్చు. ఇన్ఫెక్షన్స్ ఉండవు. పొల్యూషన్ ఉండదు. పిల్లలకు పెద్దలకు వ్యాధులు దరిచేరవు. ఆహ్లాదకరమైన వాతావరణం, నాన్ పొల్యూటెడ్ ఏరియా. సూర్యరశ్మి పుష్కలంగా దొరుకుతుంది. విటమిన్ D3 అందుబాటులో ఉండే ఫ్లోర్ 5th floor.
ప్రశాంత వాతావరణంగా రిచ్గా
వాతావరణంగా రిచ్గా ఉంటుంది 5వ ఫ్లోర్లో. 5 ఫ్లోర్ల అపార్ట్మెంట్కు ప్రాణం 5th floor. ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్న అపార్ట్మెంట్లో 5th ఫ్లోర్లో ఒక ఫ్లాట్ కొనకుండా ఉండగలమా? మీరు ఫ్లాట్ కొనవాలనుకుంటే 5వ అంతస్తులో ఈశాన్యం లేదా తూర్పు ఫేసింగ్ కలిగిన ఫ్లాట్స్ ఎంచుకోండి. 5th floor reserved for engineers, doctors, software employees, teachers and government employees, also business people, rich and disciplined people only. 5th ఫ్లోర్లో న్యూ ఫ్లాట్ కొనవాలని అనుకుంటున్నారా? సెంటర్ ఆఫ్ the Nellore అందమైన apartment Annapurna Jwala Horizon, behind MG mall, Bezawada Obul Reddy Nagar, Dargamitta, Nellore 3. A rich area in Nellore city. Please contact 7095111 053. New luxury premium flats only 2. 1400 SFT 2 BHK east facing, 1600 SFT 3 BHK north east facing. ఒక ముఖ్య విన్నపము, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. పొగ తాగడం హానికరం.